నిజంగా అంటే ఫస్ట్ టైం ఒక TGSRTC బస్సులో ఎందుకు ట్రావెల్ చేశానా అని అయితే అనిపించింది నాకు. 210 కిలోమీటర్లకి 6 గంటల 30 నిమిషాలు అయితే జర్నీ అవర్స్ అయితే పట్టింది. ఈ బస్సుకి ఒక దండం పెట్టాలి. హైదరాబాద్ డిపో బస్సు, మహబూబ్ నగర్ బస్ అన్న ఎక్కితే బాగుంటుంది. ఆ డిపో బస్సెస్ అన్న స్పీడ్గా పోతాయేమో కానీ ఈ వేస్ట్ బస్ అసలుకి. రాయచూర్లో 6, 6:30 గంటలు కదా, మధ్యాహ్నం 2 గంటలకు ఎక్కిన బస్సు. అంటే లంచ్ చేసుకొని ఎక్కినాను. నేను అనుకుంది ఏమంటే 7 లోపు దింపుతాడేమో అనుకున్నా. డీలక్స్ బస్సు 400 రూపాయలు తీసుకున్నాడు టికెట్ ఫేర్ అయితే. ఈ మక్తల్లో ఆపినాడు, మరికల్లో, తర్వాత దేవరకద్ర, మళ్ళీ మధ్యలో ఏవో పల్లెల దగ్గర చెయ్యెత్తితే ఆపినాడు. అందరిని ఎక్కించుకోవడం, దింపడం, ఎక్కించుకోవడం, దింపడం. అంటే ఒక పల్లె వెలుగు బస్సు అనుకోవచ్చు. 2 గంటలకి బయలుదేరితే 8:15, 8:30, అంటే అరంగర్కి వచ్చేలోపు 8 అయింది, MGBS వెళ్ళేలోపు 8:30, అంటే 6 గంటల 30 నిమిషాలు జర్నీ అవర్స్ అయితే పట్టింది. నిజంగా అంటే ఈ రాయచూర్ నుంచి వచ్చే వాళ్ళు ఈ మహబూబ్ నగర్ డిపో బస్సెస్ ఉంటే ఎక్కండి. మహబూబ్ నగర్ డిపో బస్ ఎందుకు ఎక్కమంటున్నా అంటే, ఒకసారి మహబూబ్ నగర్ నుంచి గుంటూరుకి ట్రావెల్ చేసిన, ఎక్స్ట్రాడినరీ జర్నీ. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే దింపినాడు. ఇంకొకసారి నేను మహబూబ్ నగర్ నుంచి శ్రీశైలం ట్రావెల్ చేసిన, లేదు మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్కి, లేదా మహబూబ్ నగర్ నుంచి రాయచూర్కు, లేదా రాయచూర్ నుంచి మహబూబ్ నగర్కు, ఈ మహబూబ్ నగర్ బస్సెస్ ఎక్కిన, ఆ డిపో బస్సులే ఎక్కాను. ఎక్స్ట్రాడినరీ జర్నీ. కానీ హైదరాబాద్ ఎందుకు ఎక్కినానో అయితే నాకైతే అనిపించింది. ఒకవేళ మీరు ట్రావెల్ చేసే టైంలో ఈ హైదరాబాద్ డిపో బస్సెస్ ఉంటే ఎక్కకండి. కొంచెం సేపు ఆగి KSRTC express వచ్చినా సరే ఎక్కండి, లేదా మహబూబ్ నగర్ డిపో బస్సెస్ వచ్చినా కూడా ఎక్కండి, కానీ ఈ బస్ మాత్రం ఎక్కకండి. అసలు జర్నీ అయితే చాలా డిసప్పాయింట్. నాకు ఇంపార్టెంట్ వర్క్ లేదు కాబట్టి సరిపోయింది, కానీ ఒకవేళ నేను ఇంకొక జర్నీకి టికెట్స్ బుక్ చేసుకుని మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడేవాడిని. బస్సులో ట్రావెల్ చేసిన ప్యాసింజర్లు కూడా చాలా సీరియస్ అయిన డ్రైవర్ పైన, ఇంత లేట్ ఎందుకు తీసుకొచ్చినావు అని. తర్వాత వాళ్ళు చెప్పడం ఏమంటే, మహబూబ్ నగర్ డిపో బస్సులు చాలా స్పీడ్ వెళ్తాయి ఈ రూట్లో, అనవసరంగా ఎక్కినామని. నా ఒక్క ఒపీనియన్ కాదు, అక్కడ ఉండే చాలామంది ప్యాసింజర్స్ కూడా అదే ఒపీనియన్ అయితే చెప్పడం అయితే జరిగింది. నిజంగా అంటే బస్ జర్నీ అయితే చాలా వరస్ట్ అనిపించింది. వీళ్ళు కొంచెం అప్గ్రేడ్ అయితే బాగుంటుంది స్పీడ్లో. Thank you.